హైదరాబాద్ పాతబస్తీ బహదూర్పుర పోలీసులు 24 గంటల్లో హత్య కేసును ఛేదించారు. ఈ నెల 3వ తేదీన జరిగిన హత్య కేసులో నిందితుడిని 4వ తేదీన అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. తనకు తన భార్య విడాకులు ఇవ్వడానికి బామ్మర్దే కారణమని భావించిన ఓ బావ పథకం ప్రకారం హత్య చేసినట్లు దక్షిణ మండలం డీసీపీ సాయి చైతన్య విలేకరుల సమావేశంలో వివరించారు.
లో రషీద్ హెల్ప్ చేశాడని ఇతను కక్ష పెంచుకున్నాడు. వాళ్ళ పిల్లల్ని కలవనీయట్లేదు, ఇంకా వేరే వేరే కారణాలతో కక్ష పెంచుకుని నిన్న ప్రణాళిక బలంగా ప్రణాళికతో పాటు తెల్లారి ఒక కత్తిని తీసుకుని కత్తిని దాచిపెట్టుకుని వెళ్ళి కారులో వెళ్ళి ఎక్కడైతే సద్దాం I mean Rashid ఉంటాడో అక్కడిని కలిసి మదీనా బేకరీ దగ్గర మార్నింగ్ కలిశాడు. కలిసి ఇమీడియట్గా అతన్ని అటాక్ చేశాడు. జేబులో దాచుకున్న కత్తి తీసి అటాక్ చేశాడు. మెడ దగ్గర పొడిచి అటాక్ చేశాడు. ఆ అటాక్ వల్ల ఇమీడియట్గా ఆన్ స్పాట్ చనిపోయాడు డిసీజ్ ఎవరైతే రషీద్ ఉన్నారు. తర్వాత అక్కడి నుంచి సద్దాం పారిపోయాడు. తను తీసుకొచ్చిన స్విఫ్ట్ కార్లో పారిపోయాడు అక్కడి నుంచి. ఇమీడియట్ మా వాళ్ళు ఇన్ఫర్మేషన్ రాగానే అంతా లోకల్ ఆఫీసర్స్ అందరూ అక్కడికి వెళ్ళడం జరిగింది.